చదివి ఒక మంచి పొజిషన్ ఉండి అలాంటి వాళ్ళతో చేతులు ఎలా కలిపావా నయా నాకు తెలిసే ఎంత బాధపడతారు తప్పే ఏం చేయను అడ్వాన్స్తో ఇలా చేశాను సరే ఇప్పుడేం చేస్తావు నా డిపార్ట్మెంట్ హెల్ప్ అడిగే పొజిషన్లు కూడా లేను ఈ విషయంలో నువ్వే నాకు హెల్ప్ చేయాల్సిన నేనా నేనే గురించి నా డిపార్ట్మెంట్ ఫ్రెండ్స్ తో డిస్కస్ చేశాను ఇది రౌడీల ప్రాబ్లం రౌడీల ద్వారానే సాల్వ్ చేసుకోగలమని చెప్పారు నువ్వు కూడా రౌడీవే కదా నువ్వే నాకు హెల్ప్ చేయాలి డబ్బు కావాలని తీసుకో ఎంత కావాలంటే అంత ఇస్తావు నా కోసం ఎలాగైనా పట్టుకొని సోమవారం ఉదయం కోర్టులో హాజరుపరిచేలా చూడండి నా కోసం చేస్తావు చేస్తావు నాకు తెలుసు నీ మీద ఎంత ప్రేమ ఉందో నీకు తెలుసుగా తమరు ఈ విషయం ఎవరికి చెప్పకు ముఖ్యంగా అమ్మ నాన్నది తెలిస్తే నా మీద నా మంచి అభిప్రాయం పోతుంది వీక్నెస్ మీకు తెలుసు కాబట్టి గిఫ్ట్లు తీసుకొచ్చాం మీ అన్న నీ వీక్నెస్ బాగా తెలుసుకున్నారు చేసుకున్నారు అయితే నీకేంటి బాబు నీ వాళ్ళకి లేజ్ అయిపోయావు ముందు ముందు నాతో మాట్లాడానికి కూడా టైం ఉంటుందో లేదు కదా అంజలు లేట్ కదా మాట్లాడతాం నైట్ మీ అమ్మే చెప్పిన గొడవల్లోకి వెళ్ళి అందుకే మీద నేను అన్నకాన్ని పోగొట్టుకోవద్దు నేను చెప్పాల్సింది చెప్పా తర్వాత మీ ఇష్టం ఏంటా హ్యాపీగా మహారాజులాగా బిస్కెట్లు చాక్లెట్లు నాకు నేనే కొనుక్కోవాలి అన్నట్టు మీదే తింటే పోలా ఒకటే ఒకటే అంటే ఏం లేదమ్మా బిస్కెట్లు తింటూ హ్యాపీగా ఉన్నాడు నీ ఆవిడ ఎప్పుడు డాక్టర్ రేపు నుండి అంటున్నారు అమ్మ ఆహా ఆహ కేతి నాకు పుట్టబోయే బిడ్డకి బిస్కెట్ వస్తే నా అకౌంట్కి హామ్ ఇగండి మీరేంది ఎవరండి శ్రీశ్రీలం గారిని కలవాలి కూర్చోండి మా బావకి ఎదురు వాదిస్తావురా ఇంత రమ్మని కాల్లో వెళ్ళే పడితే పెట్టుకునే వచ్చేసరికి అసు ఇంత మందులించాలని కాల్సు నన్ను ఎదిరించాలంటే ఎవరైనా కొత్తగా పొట్టు పెరిగి రావాలరా వచ్చి చాలాసేపు అయిందండి కొంచెం చెప్తారా వీడియో నా చిన్న ఏంటి అడిగా చూడు నీ ఏరియాలో ఏదో చిల్లర గొడవలు చేసుకుని బతుకు ఇది నా ఫ్యామిలీ మ్యాటర్ ఇందులో ఎంటర్ అయ్యావో చస్తా ఇది మీ ఫ్యామిలీ మ్యాటర్ కాదండి నా ఫ్యామిలీ మ్యాటర్ కూడా మా అన్న చాలా ఇబ్బందులు ఉన్నాడండి మీ బావని ఏడు పొద్దుని తొమ్మిది గంటలకల్లా కోర్టు పంపించేసేయండి వస్తానండి పంపకపోతే ఏం పీకుతావరా పంపకపోతే మాటేస్తాను దాచి పెడితే దంచేస్తాను పారిపోనిస్తే అందరుతాను అవసరం వస్తే నీ నరాలు పేగులతో నా కొడుకుని కోర్టులో ఉరిటీస్తాను అన్నా అది మన ఇంటికి వచ్చిన తరుకుతాన్ని వార్నింగ్ ఎత్తున్నాడు ఆయన ఇలాగే వదిలేసేమనుకో అన్నంత పని చేస్తాడేమో అన్నా వీడి సంగతి చూడడానికి ఇది టైం కాదురా వాడికి దొరకకుండా ఈ రెండు రోజులు మన ఎక్కడన్నా దాచాలి దాచిదాది ఒకే ఒకటి చోటు ఎక్కడ ఎక్కడా ఎందుకు కాల్ ట్యాక్సీ అన్నా నీ బామర్దికి నలుగురు మనుషులు తోడుగా పెట్టి ఈ కాల్ ట్యాక్సీలో రెండు రోజులు సిట్టి మొత్తం ఎక్కడ ఆపకుండా దిప్పించావనుకో ఇంకా చిన్న చచ్చినా పట్టుకోలేడు చాలా బాగుంది అవునన్నా చాలా బాగుంది ఏంటి బాగుంది ఆ చిన్నా గారి ముందు మన ఆటలు ఏం సాగవు నా మాట వినండి నన్ను ఎక్కడికైనా ఫారెన్ పంపించండి తప్పించుకోవడానికి అది ఒకటే మార్గం నన్ను ఎక్కడికైనా ఫారెన్ పంపి ఫారెన్ కి పంపు ఫారెన్ కి పంపని మళ్ళీ మళ్ళీ కాల్ చేయొద్దు నువ్వు పోతే నా చెల్లి ఆ బాబు సంగతేంటి ఏంటి చూడు నువ్వు ఇక్కడే నా కళ్ళ ముందే నా చెల్లితో హ్యాపీగా ఉంటా అందుకేం చేయాలో నేను చేస్తా ఈ బండి డ్రైవర్ ఎవరా అడుగు ఆడే వెళ్ళరా ఇది వస్తున్నా ఆ ఎట్టి పరిస్థితుల్లో బండి నా పండు అర్థమైందనా ఎందుకు అర్థవాలు అన్నా నడిపే రెండు రోజులకి రెండు వందల రోజులకి ఇచ్చారు ఆరు సంవత్సరాలు ఆటో నడిపే అనుభవం ఉందన్న మనకి చూస్తారుగా నా టాలెంట్ త్రీ ఫైవ్ నైన్ జీరో ఒకరు పది సరికి వెళ్దారు మనిషి ఉన్నాడు అక్కడ ఎలా పట్టుకుంటా దాన్ని ఎక్కడున్నా కూడా తెలియదు కదా వాడిని ఎలా నాకు బాగా తెలుసు ఈ కాల్ ట్యాక్స్ ఐడియా ఎలా వచ్చిందో కానీ భలే ఐడియా అలాంటి ఐడియాలన్నీ ఇలా తినేవాళ్ళుగా వస్తుంటాయి మీ బావ సోమవారం మాత్రం కోర్టుకు రాకుండా చూసుకోండి ఆ తర్వాత ఈ కేసు ఎలా డీల్ చేయాలో నేను చూసుకుంటా నేను హాస్పిటల్ నుంచి నర్సింగ్ మాట్లాడుతున్నాను మీ వైఫ్ కి బాగా నొప్పులు వస్తున్నాయి ఇప్పుడు వచ్చేస్తున్నాను అన్నా మా ఆవిడకి నొప్పులు స్టార్ట్ అయినాయి అంట నేను అర్జెంట్ వెళ్ళాలి ఇలాంటప్పుడు వెళ్తానంటే ఎలా రా తప్పదన్నా అవసరమైతే ఒక ఫోన్ కొట్టు నిమిషం నేను ముందుంటాను సరే వెళ్ళు వేరేగా సుబ్బరాజు అవును డాక్టర్ కంగ్రాట్స్ మీకు అబ్బాయి పుట్టాడు తల్లి బిడ్డ ఇద్దరు క్షేమం చాలా అబ్బాయి చిన్న బుద్ధి నా పులి బిడ్డ ఏమై మనకు ఇది బిడ్డ కాదు పాప ఏమి స్పృహలోకి వచ్చేసరికి ఉంది మనకు పుట్టింది అమ్మాయి కాదే అబ్బాయి చెప్పండి మావిడికి పుట్టింది అబ్బాయి అమ్మాయి అబ్బాయి మనకి అమ్మాయి ఉందండి అయితే అమ్మాయి అమ్మాయినండి ఏంటి ఆడుకుంటున్నాను మొదటి చంపేస్తాను మరి ఎవరిగా నా బిడ్డ నాకు ఇవ్వండి మీరు కసం మైదా బాడు లేవు డాక్టర్ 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 నీది కాని బిడ్డని జీవితాంతం పెంచాల్సిన నీ పరిస్థితి చూస్తుంటే చాలా జాలేస్తుంది చిన్న ఈ రోజు హాస్పిటల్లో తొమ్మిది మంది మగపిల్లలు పుట్టారు వాళ్ళలో కొడుకు ఎవరో నాకు ఆ దేవుడికి మాత్రమే తెలుసు ఆ దేవుడు నీకు ఎలాగో చెప్పరు కాబట్టి ఇప్పుడు నీ పాలిట నేనే దేవుడిని అసలు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావా నువ్వు చెప్తున్నాను నా సాంప్రదాయం నా బిడ్డ ఎక్కడున్నాడో చెప్పు అయితే రంగా ఎక్కడున్నాడో చెప్పు నాకు తెలీదు నాకు తెలిసిన నేను చెప్పడం మీ బాస్ బావ కోసం కన్ను కొడుకు నీకు తయారణం చేస్తున్నావు నువ్వు ప్యారెంటీగా చరిత్రలో మిగిలిపోతావు చెప్తా అతను పెట్టి సిటీ నా నా పని తిరుతావు కానీ నీ పని పూర్తి చేస్తాను బండి నెంబర్ చెప్తా ఈ రోజు మగబెట్రోల్ నుంచి మరి ఎవ్వరూ బయటికి వెళ్ళడం వీళ్ళు అట్లైనా హలో హలో బాగాపురం మేన మనిషి ఉన్నాడు అక్కడ పెట్రోల్ పోయించుకో పెట్రోల్ పని కాస్తాయి ఆ బండి కాదు నువ్వు చెప్పినట్టు చెప్పానుగా ఇప్పుడు అంతేసి అంతా నేను భయపడతావా లేకపోతే నీ కోసం ఒరిజినల్ పిస్టల్ తీసుకొస్తారా హలో చెప్పు ఏంట్రా బండి భూకంపం వచ్చినట్టు ఊపుతుంది అది తిరిగి ప్పుడే కాదన్నా సునా మీకు కూడా விருக்கிறேன்.